Hi friends, welcome to V S brothers LOFT family. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మనమైతే Chennai blood line చెందిన రేసింగ్ పావురాలు ఆ బ్రీడ్ని అయితే డెవలప్ చేస్తున్నాము. టుడే వీడియో వచ్చేసి మనం పావురాలు తీసుకునేటప్పుడు లేదా కొనేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్త గురించి అయితే మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా మనమైతే జనవరి 1 అయితే ఫ్రీగా ఇద్దరికి అల్యూమినియం రింగ్స్ అయితే ఇద్దామనుకుంటున్నాము. మీకు కూడా ఫ్రీగా అల్యూమినియం రింగ్స్ కావాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్, అదేవిధంగా మన ఇన్స్టా పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ మన వీడియోస్ ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళలో ఇద్దరిని సెలెక్ట్ చేసుకొని మనమైతే జనవరి 1 అయితే మన యూట్యూబ్ లైవ్లో అయితే విన్నర్స్ని ఇద్దరిని అనౌన్స్ చేస్తాము. టుడే వీడియో అయితే పావురాలు తీసుకునేటప్పుడు మనం తీసుకున్న జాగ్రత్తలు ఏంటంటో వీడియోలో తెలుసుకుందాం. మనం కొత్త పావురాలు తీసుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మన మెయిన్ వచ్చేసి మనం లాఫ్ట్ దగ్గరికి లేదా వాళ్ళ పెట్టి దగ్గరికి వెళ్ళి పావురాలు తీసుకోండి. ఎందుకంటే మనం డైరెక్ట్గా వెళ్ళి పావురాలు తీసుకోవడం వల్ల బర్డ్స్ యొక్క హెల్త్ ఏ విధంగా ఉందో మనం మన కళ్ళతో డైరెక్ట్గా చూసి తెలుసుకోవచ్చు అనమాట, తీసుకోవచ్చు అనమాట మంచి క్వాలిటీ బర్డ్స్. అదేవిధంగా ఇంకా అదేవిధంగా ఏమంటే మనం బర్డ్ యొక్క హెల్త్ ఏ విధంగా ఉందో చూసుకొని తీసుకోవచ్చు అనమాట బర్డ్స్. మనం బర్డ్ తీసుకునేటప్పుడు ఫస్ట్ అయితే బర్డ్ యొక్క ఐ అంటే కన్ను చూసుకోవాలన్నమాట. ఎందుకంటే కళ్ళు ఏమైనా కళ్ళల్లో నీళ్ళు కారుతున్నాయా, అదేవిధంగా కన్ను ఇన్ఫెక్షన్ ఏమైనా ఉందా లేదా అని ఫస్ట్ అయితే మనం కళ్ళు, పావురం యొక్క కళ్ళు, రెండు కళ్ళు నీట్గా చూడాలన్నమాట. ఎందుకంటే మనం కష్టపడి అయితే డబ్బులు సంపాదించి పావురాలు కొనుక్కుంటాం కాబట్టి ఫ్యాషన్తో మనం బర్డ్ యొక్క కళ్ళు ఫస్ట్ చూసుకోవాలి. రెండు పర్ఫెక్ట్గా ఉన్నాయి తర్వాత ఆ కళ్ళు పర్ఫెక్ట్గా ఉన్న తర్వాత బర్డ్ యొక్క ముక్కు చూసుకోవాలి. ముక్కు ఏ విధంగా ఉంది అంటే నోస్ చూసుకోవాలి, నీరు కారుతుందా లేదా, ఏమైనా కొర్ర కొర్ర అని ఏమైనా సౌండ్ వస్తుందా గొంతులో నుంచి, ముక్కు ప్రాబ్లం వల్ల ఏమన్నా కోల్డ్ చేసిందా, జలుబు ఏమైనా చేసిందా, ఇవన్నీ చూసుకోవాలి. అదేవిధంగా మూడో పాయింట్ వచ్చేసి బర్డ్ నోరు చూడాలన్నమాట. మౌత్ ఏమంటే మౌత్లో నుంచి ఏమన్నా నురుగు నురుగు లాగా ఏమన్నా వస్తుందా అని హెల్త్ కండిషన్స్ మనమైతే మెయిన్గా ఇవి చూసుకోవాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి బర్డ్ యొక్క మోషన్ ప్లేస్ అన్నమాట. మోషన్ ప్లేస్ చూసుకోవాలి. ఎందుకంటే మోషన్ ప్లేస్ కొన్ని బర్డ్స్కి నీట్గా వస్తుంది, హెల్త్ బాగున్న బర్డ్స్కి నీట్గా మోషన్ వస్తుంది. హెల్త్ బాగలేని బర్డ్స్కి ఆ చుట్టూ మోషన్ ప్లేస్లో చుట్టూ అంతా అంత అట్టలాగా అంతా ఉంటుందన్నమాట. ఒకసారి అది చూసుకోండి. ఎందుకంటే మనం బర్డ్స్ కొనేటప్పుడు ఈ మూడు చూసుకోవాలి. అదేవిధంగా హెల్త్ బాగలేని బర్డ్ వచ్చేసి ఒక మూలలో ఉంటుంది అన్నమాట, సింగిల్గా ఉంటుంది.
గింజలు తినదు, అదేవిధంగా వాటర్ తాగదు, ఇట్లుంటుంది అనమాట హెల్త్ బాగాలేని బర్డ్. మీరైతే బర్డ్స్ తీసుకునేటప్పుడు మర్చిపోద్దండి, ఎందుకంటే మనం డబ్బులు పెట్టి తీసుకుంటున్నాం కాబట్టి కొంచెం మంచి బర్డ్స్ తీసుకుంటే మనకైతే మంచి, మనం వాటిని బ్రీడ్ చేయడానికైతే ఈజీగా ఉంటుంది. వాళ్ళకి మనం పిల్లలు లేపిల్లనుకున్నా ఏ రేస్కైనా ఏ దానికైనా కూడా మనం ఈజీగా ఆ బర్డ్స్ అనేది మనం అలవాటు చేసుకోవచ్చు మన లాఫ్ట్లో. అదేవిధంగా నెక్స్ట్ ఫుడ్ వాటర్, ఈ హెల్త్ బాగాలేని బర్డ్స్ వచ్చేసి ఫుడ్ వాటర్ సరిగ్గా తీసుకోవు. చెప్పినా ఇంతకుముందు మీకు ఫుడ్ బాగా వాటర్ తీసుకుంటున్నాయా, యాక్టివ్గా ఉన్నాయా, మన గింజలు తినేటప్పుడు యాక్టివ్గా ఉన్నాయా, ఇవన్నీ పాయింట్స్ అయితే మనం బర్డ్స్ తీసుకునేటప్పుడు అయితే చూసుకోవాలి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి బర్డ్ కదలిక, అంటే మూమెంట్ ఎట్లా స్లో ఉందా, ఫాస్ట్ ఉందా, లేదంటే ఒక దగ్గరే ఉంటుందా, గింజలు సరిగా తింటుందా, అంటే స్పీడ్గా వెళ్తుందా, ఇవన్నీ చూసుకోవాలి. ఎందుకంటే బర్డ్ మూమెంట్ బాగుంటేనే బర్డ్ హెల్తీగా ఉన్నట్టు అనమాట మన దృష్టిలో అయితే. మీరు బర్డ్స్ తీసుకునేటప్పుడు ఈ పాయింట్స్ అన్నీ ఒకసారి అర్థం కాకుంటే ఇంకోసారి మన వీడియో చూడండి. అదేవిధంగా మనమైతే Chennai blood line కింద రేసింగ్ పవర్ అయితే పెంచుతామని చెప్పినాం కదా. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే మన వాట్సాప్ నెంబర్ అయితే వీడియో లాస్ట్లో ఉంటుంది. దయచేసి ఎవరు ఫోన్ చేయొద్దండి, వాట్సాప్ మాత్రమే చేయండి. ఎందుకంటే బిజీగా ఉంటాం మా ఆఫీస్ డ్యూటీలో, అందుకని చెప్తున్నాను. మీరు వాట్సాప్ మెసేజ్ చేస్తే నేను కొంచెం లేట్ అయినా పర్లేదు కానీ రిప్లై అయితే ఇస్తాను. అదేవిధంగా మనతో మంచి క్వాలిటీ పావురాల రింగ్స్ అయితే ఉంటాయి. 4 టైప్స్ ఉంటాయి అన్నమాట. క్లిప్ రింగ్స్ వచ్చేసి మనకి 100 రింగ్స్ వచ్చేసి 500 పడతాయి. Transport ఒక 70 రూపాయలు ఉంటుంది అంతే, ఏమి ఎక్కువ ఉండదు. ఎక్కడికైనా మన దేశంలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తాము. అదేవిధంగా ప్లాస్టిక్ కోట్ రింగ్స్ ఉంటాయి. 50 రింగ్స్ వచ్చేసి 1000 పడతాయి. Transport ఒక 70 అనుకుంటే 1070 విత్ Transport అంతా కలిపి 10 to 15 డేస్లో మేము పోస్ట్ ఆఫీస్ ద్వారా హోమ్ డెలివరీ అయితే చేస్తాం అనమాట మీ ఇంటికి. మీరు టెన్షన్ పడాల్సిన ఏం లేదు, ఎందుకంటే మేము పోస్ట్ ఆఫీస్లో బుక్ చేసిన తర్వాత మనమైతే ఆర్టికల్ నెంబరు అయితే post office link, tracking link అయితే ఇస్తాము. మీరు మీ రింగ్స్ ఎక్కడ వస్తున్నాయో మీరు ట్రాక్ చేసి నీట్గానే చూసుకోవచ్చు అనమాట. మన రింగ్స్ ఎక్కడ వస్తున్నాయి, నెక్స్ట్ ఏ పోస్ట్ ఆఫీస్కి వస్తాయి, నెక్స్ట్ ఏ పోస్ట్ ఆఫీస్కి వస్తాయి అని ఈజీగా మీరు టెన్షన్ పడకుండా మీ చూసుకోవచ్చు. థర్డ్ వన్ వచ్చేసి అల్యూమినియం రింగ్స్, నాకు ఫేవరెట్ అనమాట అల్యూమినియం రింగ్స్. అల్యూమినియం రింగ్స్ వచ్చేసి 25గా చేయించుకోవచ్చు, కానీ ప్లాస్టిక్ కోట్ రింగ్స్లో ఆ విధంగా రాదనమాట. అల్యూమినియం రింగ్స్ మాత్రమే 25 వచ్చేసి 600 పడతాయి విత్ Transport. ఇవి 50 రింగ్స్ వచ్చేసి 1020 పడతాయి విత్ Transport. ఇది అనమాట. లాస్ట్ వన్ వచ్చేసి ఇది ఫైబర్ గ్లాస్ అనమాట. ఇది వన్ ఆఫ్ the అంటే మంచి క్వాలిటీ ఉంటాయి, కొంచెం ప్రైస్ దానికి దీనికి ఒక 100 డిఫరెన్స్ ఉంటుంది అన్నమాట. ప్లాస్టిక్ కోట్ రింగ్స్కి ఈ ఫైబర్ గ్లాస్ రింగ్స్కి ఒక 100 రూపీస్ అయితే డిఫరెన్స్ ఉంటుంది. ఈ 50 రింగ్స్ వచ్చేసి 1120 విత్ Transport అయితే చేస్తామన్నమాట. మన దేశంలో ఎక్కడికైనా Transport చేస్తాము. మీకు కొత్తగా తీసుకున్న ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నవారైతే మన ఛానల్ తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే జనవరి 1 ఫ్రీ రింగ్స్ ఉన్నాయి కదా, మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో షేర్ చేయండి. అదేవిధంగా మీరు లైక్ చేయడం వల్ల మనకైతే చాలా మోటివేషన్గా ఉంటుంది. అదేవిధంగా మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమందికి అయితే సజెషన్ అవుతుంది అనమాట. అంటే ఇంకా కొంతమంది ఎక్కువ మంది ఈ వీడియోని చూస్తారు. మీరు ఇంకా మీకు ఈ రింగ్స్ కావాలనుకున్న వారు మీకు కొంతమంది నమ్మకం లేకపోవచ్చు, ఎందుకంటే అంతే అనమాట. ఇంతకుముందు వాళ్ళు డబ్బులు కొట్టి మోసపోయి ఉండొచ్చు, రీజన్స్ అదర్ రీజన్స్ కావచ్చు. నేను ఏమని చెప్తానంటే మీకు అట్లా డౌట్ ఏమన్నా ఉంటే నేను ఓల్డ్ కస్టమర్స్ నెంబర్ అయితే మీకు వాట్సాప్లో సెండ్ చేస్తాను. వాళ్ళని అడిగి కనుక్కొని మనం రింగ్స్ పంపిస్తున్నామా లేదా అని చూసుకొని అయితే మీరు ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే మీకు కూడా ఎవరికి డబ్బులు ఊరినే రావు కదా. ఆ విధంగా అయితే ఓల్డ్ కస్టమర్స్ నెంబర్స్ కూడా నేను ఇస్తాను. ఎవరు ఈ విధంగా చెప్పరు నేను ఓల్డ్ కస్టమర్ ఇస్తాను అని. ఏ రింగులు తయారు చేసేవాళ్ళు ఇట్లా చెప్పరు, నేను చెప్తున్నా. ఎందుకంటే నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేనైతే ఈ విధంగా చెప్తున్నాను. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే 1K ఫాలోవర్కి అయితే మనం ఒక రేస్ హోమర్ బర్డ్ అయితే గివ్ అవేగా ఇద్దాం అనుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన Insta page VS brothers loft అనే ఉంటుంది, అది కూడా ఫాలో చేయండి. Thank you friends.